Vedantam పరిచయం పరిభాష. ఆత్మ శరీరపరంగా. శరీరత్రయం జడం, భౌతికత్వాత్ ఘటవత్. ఈ మూడు శరీరాలు కూడా జడమే, ఎందుకంటే అది పంచభూతాలతో తయారు చేయబడింది. తార్కికంగా అది జడమేమో గాని మన అనుభవం వేరే ఉంటుంది. మూడు శరీరాలు జడంగా లేవే. స్థూల శరీరానికి చైతన్యం ఉంది, చుట్టుపక్కల ఏమవుతుందో తెలుస్తుంది. అలాగే మనస్సుకు కూడా అనేక విషయాలు తెలుస్తున్నాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే శరీరత్రయానికి చైతన్యం ఉన్నట్టుగా అనుభవం చెప్తోంది. తర్కం జడ అంటోంది, అనుభవం చైతన్యం అంటోంది. ఈ విభిన్న దృక్పథాల్ని కలిపేదెలా? మనకు ఒక స్త్రీ చాలా బీదదని తెలుసు, కానీ ఒక విందుకు ఖరీదైన దుస్తులు, బంగారు ఆభరణాలు వేసుకుని వచ్చింది. దాని అర్థం ఏమిటి? ఆమెకి ఖరీదైన దుస్తులు, ఆభరణాలు స్వతహాగా లేకపోయినా ఎవరి దగ్గర అరువు తెచ్చుకుని ఏమీ లేని వ్యక్తి అన్నీ ఉన్నదానిలాగే కనపడుతోంది. ఎలా? బాహ్య అలంకరణ చేసుకోవడం వల్ల. అందువల్ల శరీరత్రయానికి స్వాభావిక చైతన్యం అంటే సహజ చైతన్యం లేదు. ఈ శరీర చైతన్యానికి ఆగంతుక చైతన్యం లేదా అరువు తెచ్చుకున్న చైతన్యం ఉంది. ఈ అరువు తెచ్చుకున్న చైతన్యం వల్ల ఈ మూడు శరీరాలు నెమలిలా గర్వంగా నాట్యం చేస్తున్నాయి. లేకపోతే శిల్పానికి మన శరీరానికి తేడా లేదు. శాస్త్రపరంగా చెప్తే పాంచభౌతిక శరీరం అంటాం. విజ్ఞానపరంగా అయితే శరీరం రసాయనాల మిశ్రమం అంటాం. సంక్షిప్తంగా ఒకసారి చూస్తే శరీరత్రయం భౌతికం, అందువల్ల శరీరత్రయం జడం. కానీ జడంగా ఉండాల్సిన శరీరంలో చైతన్యం ఉంది, అంటే శరీరత్రయంలో అరువు తెచ్చుకున్న చైతన్యం ఉంది. ఇది శరీరంలోని నాలుగో అంశము. ఈ చైతన్యమే ఆత్మ.